ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం చాలా బాధాకరమైనది. హైదరాబాద్ కూకట్పల్లిలో జరిగిన ఈ ఘటన యావత్ భారతదేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది. 10 ఏళ్ల బాలికను హత్య చేసిన ఘటన. అసలు విషయం ఏం జరిగింది, అసలు ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, ఎవరు చేశారు అన్న విషయాలు ఈ వీడియోలో మీకోసం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆ బాలికకి న్యాయం చేయడానికి మన వంతు సాయం మనం కూడా ట్రై చేద్దాం. Welcome to the channel Saradaagakasepu. అసలు ఏం జరిగింది? హైదరాబాద్ కూకట్పల్లిలో సంగీత్ నగర్లో కృష్ణ రేణుక అనే దంపతులు ఉంటున్నారు. సో వాళ్ళకి ఒక పాప ఒక బాబు ఉన్నారండి. సో బాబు వయసు 7 సంవత్సరాలు, పాప వయసు 10 సంవత్సరాలు. సో ఈ నెల 18వ తారీఖు స్కూల్స్కి హాలిడేస్ కావడం వల్ల సో పాప ఒకటే ఇంట్లో ఉంది. బాబుకి లంచ్ బాక్స్ ఇద్దామని చెప్పేసి వాళ్ళ ఫాదర్ అనేది స్కూల్కి వెళ్ళడం అయితే జరిగింది. సో బాబుకి అయితే డెస్క్ స్కూల్లో వేశారు కాబట్టి సో లంచ్ బాక్స్ ఇద్దామని అయితే వెళ్ళారు. అదే సమయంలో అక్కడ ఉన్న ఒక బాలుడు దొంగతనానికి అయితే ప్రయత్నించాడు. అసలు ఎందుకు దొంగతనానికి ప్రయత్నించాడు? సో సహస్ర ఇంటి పక్కనే ఒక బాలుడు వాళ్ళ ఫ్యామిలీతో ఉంటున్నాడు అండి. ఆ బాబుకి క్రికెట్ అంటే చాలా ఇష్టం. So cricket bat, cricket kit కొనుక్కుందామని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ని అయితే డబ్బులు అయితే అడిగాడు. కానీ వాళ్ళ పేరెంట్స్ ఉన్న పరిస్థితిలో ఫైనాన్షియల్ ట్రబుల్స్ వల్ల సో అతనికి డబ్బులు అనేది ఇవ్వడం జరగలేదు. సో తను అప్పుడే అనుకున్నాడు, సో నేను ఎలాగైనా ఎక్కడైనా దొంగతనం చేసైనా సరే నా క్రికెట్ బ్యాట్ కొనుక్కోవాలి, క్రికెట్ కిట్ కొనుక్కోవాలి అనుకున్నాడేమో తెలియదు. సో అదే పనిగా తను ప్లాన్ వేసుకున్నాడు. సో పక్కింట్లో ఉంటున్న సహస్ర కుటుంబంలో ఉన్న వాళ్ళు అప్పుడే ఆ సహస్ర బర్త్డే అయింది 2 డేస్ ముందు. సో వాళ్ళకి కొంచెం గిఫ్ట్స్ మనీ రావడం వల్ల ఆ గిఫ్ట్స్ని మనీ ఏదైతే ఉందో దాన్ని దొంగతనం చేసి ఆ క్రికెట్ కిట్ కొందామని అయితే తను ప్లాన్ చేసుకున్నాడు. క్లియర్ కట్గా ఒక పేపర్ మీద అయితే రాసుకున్నాడు. ఏమని రాసుకున్నాడు? How to open the door, how to open the బీరువా or locker, and how to escape from the place. And ఈ మధ్యలో ఎవరైనా తను గుర్తుపెడితే గ్యాస్ ఎలా లీక్ చేయాలి, గ్యాస్ ఎలా బ్లాస్ట్ చేయాలి, and in case gas plan కుదరకపోతే ఇంకొక ప్లాన్ ఏమన్నా వేద్దామా అన్న ఉద్దేశంతో ఒక కత్తిని కూడా తీసుకెళ్దాం తన చేత్తో అని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాడు. చూసారా, 10వ తరగతి చదువుతున్న ఒక బాలుడు ఈ ఓటీటీ సినిమాల ప్రభావం వల్ల కానీ, తను యూట్యూబ్లో చూస్తున్న నేరాలు ఘోరాల వల్ల ప్రభావాలు కానీ, సో వీటి వల్ల ఇంత చిన్న వయసులో, చదువుకోవాల్సిన వయసులో చదువును పక్కన పెట్టి, ధ్యాసను పక్కన పెట్టి ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఇది ఎక్కడి నుంచి వస్తుందంటే మనకు పేరెంట్స్ అనేది వాళ్ళు కరెక్ట్గా క్రమశిక్షణ లేకుండా పెంచడం వల్ల, పేరెంట్స్ వాళ్ళని అబ్జర్వ్ చేయకపోవడం వల్ల సో ఇలా తయారవుతున్నారు సమాజంలో. సో తను అదే పనిగా అనుకున్న ప్లాన్ వేసుకుని ఎవరు లేని సమయంలో ఇంట్లోకి చొరబడడం, పక్క బిల్డింగ్లో నుంచి సీసీ కెమెరాల్లో కనపడకుండా. సో యూజువల్గా మనకి సిటీలో సీసీ కెమెరాలు అన్ని ప్లేసెస్లో కవర్ అవుతాయి, కానీ ఇక్కడ ఆ బాలుడు సీసీ కెమెరాల్లో కవర్ అవ్వకుండా ఒక బిల్డింగ్ పై నుంచి ఇంకో బిల్డింగ్ పై దూకుతూ దూకుతూ వెళ్ళి ఆ సహస్ర ఇంట్లోకైతే ఎంటర్ అయ్యాడండి. ఎంటర్ అయ్యి బీరువా తెరుస్తుండగా ఆ పాప చూసింది. సో ఇంట్లో ఎవరు లేరు. ఆ పాప భయంతో కేకలు వేస్తుంటే ఇతను ఎక్కడ దొరికిపోతానో అన్న భయంతో ఆ పాపని ఫస్ట్ ఆ పాప గొంతు నులిమేసి కత్తితో గొంతైతే కోసేయడం జరిగింది. సో ఇది చాలా బాధాకరమైన విషయం. తర్వాత ఆ పాప ఇంకా 15 నుంచి 20 సార్లు తన పొట్టలో కత్తిపోట్లు అయితే పొడిచాడు. సో ఆ పాప అక్కడక్కడ రక్తమరుగులో పడి చచ్చిపోయింది. అక్కడి నుంచి ఎస్కేప్ అవ్వడానికి మరలా ఆ పక్క బిల్డింగ్లోకి దూకుతూ ఆ కత్తిని పాకెట్లో పెట్టుకుని తను ఆ పక్క బిల్డింగ్లోకి దూకుతూ దూకుతూ వెళ్ళి ఒక చోట ఒక 20 మినిట్స్ అయితే దాక్కున్నాడండి. సో దాక్కున్న తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సో ఈ కేసు తర్వాత ఆ పాప పేరెంట్స్ ఎవరైతే ఫాదర్ వచ్చి ఇంట్లో చూడగా ఆ పాప బెడ్ పైన రక్తం మరకలతో పడిపోయింది. సో వాళ్ళు ఒక్కసారిగా మూర్ఛపోయి అక్కడే పడిపోయారు. సో వెంటనే వాళ్ళు పోలీసులకు సమాచారం అందించగా చుట్టుపక్కల వాళ్ళు పోలీసులు వచ్చి ఈ కేసుని సాధించడానికి ఆల్మోస్ట్ 300 మెంబర్స్ని అయితే విచారణ సాధించారండి. విచారణ జరిపారు. కానీ వారికి ఎటువంటి క్లూ కానీ ఎటువంటి ఇది కానీ దొరకలేదు. సో వాళ్ళు అక్కడ చుట్టుపక్కల వాళ్ళని సీసీ కెమెరాల్లో చూడగా కూడా ఎక్కడ ఏమి రికార్డింగ్స్ లేవు. సో వెంటనే వాళ్ళకి ఏం డౌట్ వచ్చిందంటే ఇది బయట నుంచి ఎవరో చేయలేదు, సో ఇన్సైడ్ the building కింద కానీ పైన కానీ ఎవరో చేసి ఉంచారన్న ఉద్దేశంతో ఆ డౌట్తో ఒకసారి చుట్టుపక్కల వాళ్ళని విచారించడం స్టార్ట్ చేశారు. సో అక్కడే అసలు విషయం బయటపడింది. ఎవరు ఏమి నోందు మెదకపోయినా సరే ఈ బాలుడు తనంతట తాను వచ్చి, అంకుల్ నాకు సహస్ర బాగా తెలుసు, చాలా మంచిది, నేను చూశాను అంకుల్, ఆ టైంలో సహస్ర ఇంట్లో నుంచి నాన్న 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 నన్ను కాపాడండి నన్ను అరుపులు వినిపించాయని చెప్పగా ఆ అరుపుల గురించి పోలీసులు అయితే పక్కన ఉన్న వాళ్ళని కూడా ప్రశ్నించారు. సో అక్కడ ఎవరు నోరు మెదపలేదు. ఈ ఒక్కడే బాలుడికి ఆ అరుపులు ఎందుకు వినపడి అని చెప్పి ప్రశ్నించగా అక్కడ ఉన్న ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి వచ్చి ఈ బాలుడు అదే సమయంలో అక్కడ 15 నుంచి 20 నిమిషాల పాటు సంచరించాడు, ఆ ఇంట్లో నుంచి వచ్చాడని చెప్పగా ఆ బాలుని విచారించారు. విచారించి అతను స్కూల్ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేయగా అతను నోరు మెదపలేదు. అప్పటికి తన మనసులో ఎటువంటి పశ్చాత్తాపం కానీ నేను ఇది చేశాను ఏమన్నా ప్రాబ్లం అవుతుందా అన్న ఇది కానీ ఎటువంటిది కనపడలేదు. సో వెంటనే ఆ పోలీసులు అతన్ని స్కూల్ నుంచి తీసుకుని వచ్చి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వెరిఫై చేయగా ఇంట్లో రక్త మరుగులతో పడి ఉన్న అతని చొక్కా, కత్తి అవన్నీ కనిపించాయి. వెంటనే పోలీసులు అతను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి స్టేషన్ దగ్గర తీసుకెళ్లారు. ఇక్కడ తప్పు అతనిదే కాదు, అతన్ని పెంచిన పేరెంట్స్ కూడానండి. సో పేరెంట్స్ పిల్లల్ని కన్నా సరిపోదు, వాళ్ళు అసలు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారు, అసలు వాళ్ళు కరెక్ట్ మార్గంలో వెళ్తున్నారా లేదా, ఇవన్నీ మనం అబ్జర్వ్ చేసుకోవాల్సిన పరిస్థితులు అయితే ప్రస్తుతం తప్పకుండా ఉన్నాయి. ఎందుకంటే ఇది మన రెస్పాన్సిబిలిటీ కాబట్టి. సో ఫైనల్గా అతను చేసిన దానికి ఒక ఎంటైర్ ఫ్యామిలీ బలైపోయింది. ఒక ఫ్యామిలీ అల్లారు ముద్దుగా పెంచిన తన కూతురు ఈరోజు ఇలా విగతజీవిగా ఉండటం చూసి ఆ తల్లిదండ్రులు అయితే వెలవెల్లాడిపోతున్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఫ్రెండ్స్ మన చుట్టూ కూడా మన సమాజంలో చాలా జరుగుతూ ఉంటాయి. వాటిని డెఫినెట్గా మనమైతే మన వంతు సాయం, మన వంతు సపోర్ట్ అయితే ఆడపిల్లలకి ఇవ్వాలైతే నేను కోరుకుంటున్నాను.
ఈరోజు ఆ బాలుని చంపేయచ్చు, ఉరిశిక్ష వేయచ్చు. అందరూ అడుగుతుంది ఏంటంటే అందరి ముందు ఉరిశిక్ష వేయమని వేస్తారు. కానీ ఇటువంటి జరగకుండా ఉండాలంటే as a parents we have to monitor. మనం పిల్లలపైన మానిటరింగ్ అయితే చేయాలి, అది తప్పనిసరిగా ఉండాలని అయితే నేను కోరుకుంటున్నాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మనకు ఒక లెసన్ లాగా ఉండాలి. ఇలాంటివి మన సమాజంలో చాలా జరుగుతూనే ఉన్నాయి, తెల్లారు లేచిన కానీ చూస్తూనే ఉన్నాం మన ఆడపిల్లల్ని ఎలా కాపాడుకోవాలి అనేది. కానీ ఇవి జరగకుండా ఉండాలంటే మన వంతు మానిటరింగ్, పిల్లల మీద క్రమశిక్షణ ఉంచడం కానీ, మనం వాళ్ళని అబ్జర్వ్ చేయడం, వాళ్ళకి కావాల్సిన సపోర్ట్ ఇవ్వడం, మోరల్ సపోర్ట్ ఇవ్వడం, వాళ్ళని దగ్గరుండి చూసుకోవడం, ఇలాంటివి అయితే యాజ్ ఎ పేరెంట్స్ మనం ఎంత బిజీలో ఉన్నా, బిజీ లైఫ్లో ఉన్నా కూడా అదైతే చేయాలని అయితే నేనైతే తప్పకుండా మీకు చెప్తున్నాను. So please support, save the children, save the girl childs. So ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ విషయాన్ని 10 మందికి అయితే షేర్ చేయండి, అవేర్నెస్ అయితే క్రియేట్ చేయండి friends. Please, it's my request. Thank you.